శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలె సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కేక! మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. కేక! కేక! గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా తగ్గేదెల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూల సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చంద్ర శంకరణ, అమ్మడకాయల రామచంద్ర గారు, అమ్మడకాయల రామచంద్ర గారు రానా, నీతోనే పనిందిరా. నువ్వు ఎట్ట సాటుకుపోతావు ఏమిటి? నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానం.
స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సంబాబు చంద్ర గారు. ఆ! కేక హా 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 హా. ఆ! ఆ! కేక హా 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 హా. ఆ! ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక హా హా హా. ఆ! ఆహా హా. కేక ఆ! తగ్గేదేలా ఇసు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. భోగాంజనేయ స్వామి.
సీమా ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలె సూరారెడ్డి గారు. ఆహా. సిక్స్లు కొడతారు పో. అభిషేక్ శర్మ సిక్స్లు కొట్టేట ఇడుసు. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలె సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, తగ్గేదేలా ఇడుసు.
అబ్బో సీమా సీమా భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఐదో జత వారు. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేక, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. మీకు సమయం నాలుగు నిమిషాలు. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు పోతురెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మళ్ళా చివరికి వచ్చి ఇరవై అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మొత్తం మీరు ఎక్కువ మొత్తం గుంపు మీరే ఉన్నారు చూడు. అయ్యా, మీరే మొత్తం గుంపు ఉన్నారు ఇక్కడ. ఏమిటి మీరే కమిటీ వాళ్ళే ఇంతమంది ఉన్నారు. సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై రెండు అడుగులు లాగితే రెండో స్థానములు, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఇరవై అడుగులు లాగితే మొదటి స్థానములో కొనసాగుతారు ప్రస్తుతానికి.
దయచేసి కమిటీ సభ్యులు ఎవరు కూడా సహకరించడం లేదు. ఇక్కడ ఎవరు మెయింటైన్ చేస్తారు దయచేసి వాళ్ళు చెప్పండి. గ్రామ ప్రజలు సహకరించాలి. దయచేసి మీరు ముందుకు వస్తారు, ఎదురు ప్రాబ్లం ఉందంటారా? కమిటీ నెంబర్ దయచేసి సహకరించాలి. ఎవరు ఇక్కడ మెయింటైన్ చేస్తారో మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీ మనసులో చెప్తే అర్థం చేసుకోవాలి. కడుపుకి అన్నం తింటున్నాం కదా మనం. కమిటీ నెంబర్లు ఊరికే నేను చూసేది కాదు, కమిటీ నెంబర్ మెయింటైన్ చేయాలండి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల రెండు నిమిషాల సమయం. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఐదో జత వారు గాజులపేట రమణయ్య గారు బయలుదేరి రావాలా? గాజులపేట రమణయ్య గారు వేంపల్లి వారి జత బయలుదేరి రావాలి. పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఏ అన్ని అయిపోయినాక మొత్తం అన్ని అయినాక పెట్టు.
ఆ, పెడతా.
అన్ని నీ నెంబర్కి ఫోన్ వాట్సాప్ పంపిస్తాను.
సార్ కొంచెం వాళ్ళని కూర్చోమని చెప్పండి సార్, కూర్చోమని చెప్పండి చెప్పండి ఆ లైన్ మీద ఉన్న వాళ్ళు. సమయం ఒక్క నిమిషం. రా సార్, బ్యాట్ చేస్తున్న వారు మాత్రమే కోర్టు. అయ్యో, ఆయన పక్క పోనా లోపల, ఏ పక్క పో. ముప్పై సెకండ్లు. పన్నెండో రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఇరవై సెకండ్లు. ఏ, ఏం గట్టిగా పడారు? పది. ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి ముప్పై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జతగా పోటీకి వచ్చినాయి.